వాట్సాప్ కూడా హ్యాక్ చేస్తుండ్రు, అది మీకు తెలుసా? తెలియకుంటే మాత్రం తెలుసుకోండి. మళ్ళీ చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది మనం. ఎందుకు అనంటే అకౌంట్ అనేది మనకు మళ్ళీ తిరిగి వస్తలేదు. వాట్సాప్ కూడా హ్యాక్ చేస్తుండ్రా అనేది ఒక డౌట్ ఉంది కదా, ఆ డౌట్ క్లియర్ చేసుకోవడానికైతే నా ఛానల్ని లాస్ట్ వరకు చూసి వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది. హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వాట్సాప్ కూడా హ్యాక్ చేస్తుండ్రు అనే విషయం మీకు తెలుసా? తెలియకుంటే మాత్రం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వాట్సాప్ అనేది ఎలా హ్యాక్ చేస్తుండ్రు, ఎవరు చేస్తుండ్రు అనేది మీకు అర్థమైపోతుంది. ఎందుకు అని అంటే నేను ఈ వీడియో ఇంత సడన్ గా చేయడానికి కారణం ఏంటి అంటే, నిన్న ఈవినింగ్ అయితే నా వాట్సాప్ అనేది హ్యాక్ అయిపోయిందండి. అది ఎలా హ్యాక్ అయిపోయింది అని అంటే చాలా మందికి తెలుసుకుంటే మాత్రం వాళ్ళు ఏం చెప్పారు అంటే, మీ నుండి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా, ఏమైనా లింక్స్ ఓపెన్ చేశారా అనేసి అన్నారు. నేనైతే ఎలాంటి లింక్స్ ఓపెన్ చేయలేదు, ఎలాంటి మెసేజెస్ అని వాళ్ళకి చెప్పలేదండి. ఒక ఆమె తెలిసిన ఆమె అయితే ఫ్యామిలీ మెంబరే, ఆమె చేస్తుంది కావచ్చు అనేసి సమత హాయ్ అని నా నేమ్ తో ఎలా పలకరిస్తారో అలానే పలకరించారండి. హాయ్ సమత, ఎలా ఉన్నావు, బాగున్నావా, నీ వాట్సాప్ నెంబర్ పంపు అంటే అది వాళ్ళే చేస్తుండ్రు అన్నట్టుగానైతే జస్ట్ అంటే జస్ట్ ఒక వాట్సాప్ నెంబర్ అనేది నేను పంపానండి. పంపినాక కొంచెం వర్క్ లో పడేసి అయితే నేను వాళ్ళు చేసిన మెసేజెస్ ఏం చూసుకోలేదు, వాట్సాప్ కూడా ఓపెన్ చెయ్యలేదు. తర్వాత చూసుకుంటే మాత్రం నేను ఆ నెంబర్కి అయితే పెట్టేశాను. ఏంటి మీరు ఇట్లా నెంబర్ పంపంగానే వాట్సాప్ అనేది ఇట్లా చేసేసారు అని అంటే, మీకు ఒక కోడ్ వస్తుంది చెప్పండి, ఒక కోడ్ వస్తుంది చెప్పండి అంటే మా ఆయన ఇమీడియట్లీ చెప్పేశాడు. ఆ కోడ్ అనేది నువ్వేం రెస్పాండ్ కాకు అనేసి చెప్పేశాడు. తర్వాత తెలుసుకుంటే మాత్రం మన మన వాట్సాప్ అనేది వాళ్ళు హ్యాక్ చేసేసారు. ఎందుకంటే వాళ్ళు యూజ్ చేసేస్తుండ్రు. మనము తర్వాత వాట్సాప్ అనేది డిలీట్ చేసేసి ఇన్స్టాల్ చేసి మళ్ళీ చేసేసుకున్నా కానీ మన వాట్సాప్ అనేది అయితే తిరిగి వస్తలేదు. చాలా అంటే చాలా కేర్ఫుల్ గా ఉండండి. అలాగా కనుక మీరైతే ఇలా అయితే అస్సలు మోసపోకండి. ఎందుకు అని అంటే వాట్సాప్ హ్యాక్ చేస్తున్నా అనేది నాకైతే నిన్ననే తెలిసిందండి. కానీ మనము ఫేస్బుక్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా కొత్తగా ఐడితో క్రియేట్ చేసుకోవచ్చు, కానీ వాట్సాప్ అనేది మనకు ఒకటే నెంబర్ ఉంటుంది కాబట్టి అస్సలు కొత్తగా క్రియేట్ చేసుకోలేము. నేనైతే ఎన్నిసార్లు ట్రై చేశాను, అస్సలు వాట్సాప్ అనేది మళ్ళీ నాకైతే తిరిగి రాలేదు. నాకు ఇంకోటి సెకండ్ సిమ్ ఉంది కాబట్టి ఆ నెంబర్ నుండి వాట్సాప్ చేసేసుకొని చాలా మంది ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ అందరికీ చెప్పేశాను, ఆ నెంబర్ నుండి ఎవరు మెసేజ్ వచ్చినా కానీ ఎలాంటి పాస్వర్డ్స్ కానీ చెప్పకండి అని. మెయిన్ మనకు వాళ్ళు ఏం అడుగుతుండ్రు అంటే, మేమైతే స్వచ్ఛ భారత్ చేస్తున్నాము, స్వచ్ఛ భారత్ నుండి మీకైతే ఒకటి క్రియేట్ చేస్తాము, అందులోకి వెళ్ళి ఒక పాస్వర్డ్ వస్తుంది చెప్పండి అని చెప్తుండ్రు. అలా అయితే అస్సలు మోసపోకండి, చెప్పకండి. చెప్తే మాత్రం మీరు డేంజర్ లో పడినట్టు అయిపోతుంది, వాట్సాప్ అనేది హ్యాక్ అయిపోతుంది. అందరు జాగ్రత్తగా ఉండండి. మనకుంటూ మనం జాగ్రత్తగా ఉంటే బెటర్ అండి. నాలాగా మాత్రం అస్సలు కాకండి. మీకు కావాలి అనుకుంటే మాత్రం వాళ్ళు ఎందుకు ఇట్లా అడుగుతుండ్రు అని మీకు పర్సనల్ గా వాళ్ళ నెంబర్ ఉంటుంది కదా, వాళ్ళ నెంబర్ కి కాల్ చేయండి. మీరేనా ఇట్లా అడుగుతుండ్రా అనేది అడిగితే మాత్రం మీకు తెలిసిపోతుంది వాళ్ళైనా కాదా అనేసి. తెలుసుకున్నాకనైతే మీరైతే వాళ్ళకి ఎలాంటి అయినా ఇచ్చేయండి. లేదు అనుకుంటే ఎంత మనకు ఫ్రెండ్స్ అయినా, ఎంత ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఎంత తెలిసిన వాళ్ళైనా మీరు మాత్రం అస్సలు చేయకండి. నేను చెప్పాలనుకున్నది అయితే ఇది అండి. వాట్సాప్ కూడా హ్యాక్ చేసేస్తుండ్రు. అందరైతే జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్ గా ఉండండి. ఎవరికి కానీ ఎంత తెలిసిన వాళ్ళకి కానీ ఏం నెంబర్స్ అయితే ఇవ్వకండి.
ఒకవేళ నా వీడియో కనుక కొంతమంది చూసి ఉంటే వాట్సాప్ అనేది మనకు రిటర్న్ వచ్చే ఆప్షన్ ఉంటుంది అంటే మాత్రం కింద కామెంట్ చేయండి, ఎలా వస్తుంది ఏంటి అనేది. నాకైతే తెలియలేదు అండి. మేమైతే మస్తు ట్రై చేసినాము, వాడిని చాలా బెదిరించినాము, పోలీస్ కేసు పెడతాము అది ఇది అని ఎంత బెదిరించినా కానీ వాడైతే మాకైతే రెస్పాండ్ అయితే కాలేదు.